Nellore నగరంలోని ఇస్కాన్ సిటీ సమీపంలో 25 కళా సంఘాల సినీ స్టూడియో నందు ఈరోజు ఉదయం డేరింగ్ డ్యాషింగ్ కథానాయకుడు శ్రీరామ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డేరింగ్ డాషింగ్ మూవీ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, ఆట academy Ameerjan, HR photography Harinath Reddy, Bachi events Bhaskar, Bellamkonda Sudheer, Shri real estate సిబ్బంది, డేరింగ్ డాషింగ్ సినిమా నటీనటులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కళాకారుల కోసం ఇస్కాన్ సిటీలో 20 కళా సంఘాల సినీ స్టూడియో ఏర్పాటు చేశాము. ఏ కళాకారుడు ప్రోగ్రామ్ అయినా, షూటింగ్ అయినా, షార్ట్ ఫిలిం అయినా, డెమో ఫిలిం అయినా ఈ స్టూడియోలో చేసుకోవచ్చు. మొదటిసారి కళనే నమ్ముకొని పోరాడుతూ 8 సినిమాలు నటించి మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయ్యి నెల్లూరు చరిత్రలో 9 ఆడిన సినిమా మైండ్ గేమ్. దానికి వాసు గారి డైరెక్షను, వాసు గారి ప్రొడ్యూసరు, కిషోర్ గారి డైరెక్షన్లో జరిగింది. సినిమా సూపర్ హిట్ అయింది. దాంతో మన యంగ్ డైనమిక్ శ్రీరామ్ గారు హీరోగా నటించడము, తర్వాత అక్కడి డేరింగ్ డాషింగ్ సినిమా స్టార్ట్ చేసి ఇప్పుడు రోజు రిలీజ్ చేశాము. దేనికైనా కూడా వెనకడుగు వేయకూడదండి. ఎప్పుడు కూడా సూర్యుడు అస్తమించినా మళ్ళీ పక్క రోజు ఉదయిస్తాడు. అలాగే ఎప్పుడు కూడా కళాకారుడు వెనకడుగు వేయకూడదు. దానికి శ్రీరామ్ గారిని మనం ఆదర్శం చూసుకోవాలి. దాంట్లోనే ఉంటూ 10 మందిని ఏకం చేసుకొని ఒక సినిమా పూర్తి చేసుకొని మళ్ళీ ఇంకో సినిమాకి రావటం ఒక పట్టుదల. చాలామంది ఏంటంటే ఒకసారిగా రావటం, వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. నెల్లూరులో ప్రొడ్యూసర్కి ఎప్పుడు కొదవలేదు, కానీ కరెక్ట్గా సినిమా తీస్తే తప్పకుండా ప్రొడ్యూసర్ చాలామంది ఉన్నారు. శ్రీరామ్ గారు దీంట్లో హీరోగా, రహీం గారు, తర్వాత షాన్ బాషా గారు, శ్రీనివాసులు గారు, అందరూ లోకల్ ఆర్టిస్ట్ కామాక్షి గారు, లోకల్ ఆర్టిస్టు తెలుగు నాగేశ్వర్ గారు, నాగేశ్వరు నాగశ్రీ గారు తెలుగు ఆర్టిస్టుతోనే తెలుగు సినిమాలు తీయాలని మేము మొదటి అనుకుంటున్నాము. శ్రీరామ్ గారు కూడా అదేవిధంగా కిషోర్ గారు డైరెక్టర్, దర్శకత్వ దాసనారాయణ శిష్యుడు, ఆయన ఒక మంచి డైరెక్టరు. వారి ఆధ్వర్యంలో daring dash local artist cinema తీస్తున్నారు. ఈ సినిమా కూడా బాగా పూర్తయి హిట్ అయ్యి మళ్ళీ మరొక సినిమా తీయాలని చెప్పుకుంటాను. కళాకారులు అందరూ కూడా కళ నమ్ముకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదు, మనం ముందుకు వచ్చేసి ఆదర్శంగా సినిమా ప్రపంచం ఈరోజు సినిమా హబ్ నెల్లూరు అనుకుంటూ సినిమా ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకి రాయితీలు ఇస్తే మరి కొన్ని సినిమాలు జరిగే ఆస్కారం కాబట్టి ప్రభుత్వాలు కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పుట్టినరోజు కానుకగా బ్రహ్మాండంగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు, 20 కళాకారుల సంఘ అధినేత గారు మరియు ఈ స్టూడియో కూడా బ్రహ్మాండంగా కట్టించి ఇక్కడ ఫస్ట్ టైం పుట్టినరోజు కూడా ఈరోజు నేను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరియు 25 కళాకారుల సంఘ కన్వీనర్లు 5 మందికి నా నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ సినిమాకి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. నేను ఈ సినిమాలో ఒక త్రివర్ణ పాత్ర డబల్ యాక్షన్ చేస్తున్నాను. ఇది 3 భాషల్లో వస్తుంది, తెలుగు, హిందీ, తమిళంలో వస్తుంది. ఈ సినిమాకి శ్రీ కృష్ణ కిషోర్ గారి డైరెక్షన్లో బ్రహ్మాండంగా మన లోకల్లోనే షూటింగ్ అంతా పూర్తి చేసుకొని మరియు రాయచోటి, రాజమండ్రిలో సినిమా పూర్తి చేసుకొని మీ ముందుకు వస్తామండి. మరియు దీంట్లో ప్రత్యేకంగా ఒక 5 మంది కామెడీ యాక్టర్స్ ఉన్నారు. దీంట్లో అప్పారావు గారు, దొరనారిబాబు గారు కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు దీంట్లో. ఎందుకంటే మన నెల్లూరు వాళ్ళు మనమే అందరూ కావాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మన కళాకారు నెల్లూరులో ఒక ఇక్కడ బ్రహ్మాండంగా స్టూడియో కట్టించడం చాలా గ్రేట్. ఎందుకంటే ఎవరండి ఈ రోజులో ఒక రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. అటువంటి కృష్ణారెడ్డి గారు ఒక ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన సొంత ఖర్చుతోనే పాపము ఎవరు కాడ ఒక్క రూపాయి ఆశించుకుంటా ఈరోజు ప్రతి ఒక్కటి ఎవరి కళాకారుడు వచ్చినా ఫుడ్ కానీ ఏదైనా బ్రహ్మాండంగా పెట్టే వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి ఆ కృష్ణారెడ్డి గారు సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు శ్రీయ కంపెనీ ఎండి గారు తరఫున మా చంద్ బాషా గారు, రహిమాన్ గారు మరియు శ్రీనివాస్ గారు అందరూ వచ్చారని చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే ఈ సినిమా కూడా షెడ్యూల్ జూలై రేపు నెల 10 నుంచి సినిమా స్టార్ట్ చేస్తున్నామండి. డేరింగ్ అండ్ డాషింగ్ అండి. ఈరోజు పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. మరియు మీరు ఇచ్చిన మీడియా మిత్రులందరూ నా నమస్కారం చెప్పుకుంటూ ఈ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా నరేష్ యాదవ్ మరియు అశోక్ వీళ్ళిద్దరు చేస్తున్నారండి. ప్రొడక్షన్ మేనేజర్గా సుధీర్ గారు కూడా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. Thank you very much sir. దీంట్లో
ఒక మంచి ఒక ఉద్దేశంతో మన అమరావతి కృష్ణారెడ్డి గారు ఈ యొక్క స్టూడియో అలాంటి చిన్న కళాకారులకి ఉపయోగపడే విధంగా చేశారు. సో ప్రత్యేకించి ఆయన ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ మూవీకి hero, మన young and dynamic hero Sriram గారు ఈరోజు పుట్టినరోజు. అదేవిధంగా మనకి బ్రోచర్ కూడా లాంచింగ్ చేశారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.